హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు దసరా నవరాత్రులు 8వ రోజు భాగంగా శ్రీ సరస్వతీదేవి అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దద్దోజనము ఎంతసేపు అయినా పులియకుండా కమ్మగా ఉండే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ దద్దోజనం కోసం ముందుగా నేను ఇక్కడ టీ గ్లాస్ తోటి ఒక గ్లాసు రైస్ని ఉడికించి పెట్టాను. ఈ రైస్కి నేను ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసుల చొప్పున నీళ్ళని తీసుకొని ఉడికించి పెట్టానండి. వేడిగా ఉన్నప్పుడే ఇలా మెత్తగా మెదిపేసుకోండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల చొప్పున వేడిగా ఉన్న పాలైనా లేదంటే గోరువెచ్చగా ఉన్న పాలైనా వేసుకోండి. ఇలా వేసుకొని అన్నం అనేది ఎక్కడ ఉండలు లేకుండా ఒకసారి ఇలా గరిటెతోటి బాగా కలిపేసుకోవాలి. ఈ అన్నం అనేది పూర్తిగా చల్లారాలండి, లేదంటే పెరుగు వేస్తే విరిగిపోతుంది. ఇప్పుడు ఈ అన్నము పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ మనం అదే గ్లాస్ తోటే ఇక్కడ 2 గ్లాసుల చొప్పున పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇలా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఈ దద్దోజనంలోకి పోపును రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా పోపు గరిటె పెట్టేసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇలా వేసుకొని ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ ఇంచు అల్లం ముక్కను నేను ఇక్కడ తురిమి వేసానండి. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి 2 ఎండుమిర్చిని కూడా తుంపి వేసుకోవాలి. పోపు అనేది ఎక్కడ మాడకూడదండి. ఈ విధంగా వెంటనే వేసేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చివరగా ఇందులోకి పావు టీ స్పూన్ కన్నా తక్కువగా ఇంగు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే పోపు కాస్త చల్లారిన తర్వాత వేసుకోండి. ఇలా వేసేసుకొని ఒకసారి రైస్కి బాగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. అంతేనండి, దసరా నవరాత్రులు 8వ రోజు భాగంగా శ్రీ సరస్వతీదేవి అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం అయితే రెడీ అయ్యింది. Thank you everyone.